ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండలు మండుతున్నాయి. పెరిగిన ఉష్ణోగ్రతలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఒకవైపు విపరీతమైన ఎండ, మరోవైపు వడగాలులతో ప్రజలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
భానుడి బగబగలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతుండగా జనం బయట అడుగుపెట్టాలంటేనే భయపడిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, రోడ్లు నిర్మానుష్యంగా కనిపిస్తున్నాయి. ఎండ వేడికి తట్టుకోలేక బయటకు రావాలంటేనే భయపడిపోతున్నారు. అత్యవసర సమయాల్లో వస్తే తగిన జాగ్రత్తలు తీసుకొని వస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఉదయం వేళల్లో పనికెళ్లే రైతులు, అదేవిధంగా రైతు కూలీలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఉపాధి హామీ పనులు సైతం కొనసాగుతున్న నేపథ్యంలో తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్లాలని అధికారులు సూచిస్తున్నారు. ఎండకు తోడు వడగాలులు, అదేవిధంగా ఉక్కపోతతో జనం ఉక్కిరిబిక్కిరి అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇప్పుడే ఈ విధంగా ఉంటే రానున్న రోజుల్లో మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అయితే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. కొన్ని చోట్ల వడదెబ్బ కారణంగా మరణాలు నమోదవుతుండగా మరికొంతమంది వడదెబ్బతో ఆసుపత్రుల పాలవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా సింగరేణి కోల్బెల్ట్ ఏరియాతో పాటు ఇటు కొమరంభీం జిల్లాలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రాష్ట్రంలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న ప్రాంతాల్లో ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా సైతం కొన్ని ప్రాంతాలు ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే బయటకు వచ్చిన వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని వస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే విజువల్స్లో చూసుకోవచ్చు. ఎక్కడికి వెళ్తున్నారు? ఎండ ఎట్లా ఉంది? ఎండ ఏ ఊరు నుంచి వచ్చారు?
బాగా ఉంది. దుకాణంలోకి పోదాం. జైన్ మా చిరుపురియో కాకాడబొడ్డి గ్రామ పంచాయత్ పాంగడి
ఇటు ఏం పని మీద వచ్చారు?
హాస్పిటల్కి. హాస్పిటల్ ఘోరంగా ఉంది ఎండ, సంపుతుంది ఎండ.
ఎండ ఘోరంగా ఉంది. ఎట్లా ఉంది ఎండ?
ఎండ బాగున్నది.
ఎట్లా ఎడిపోతున్నారు మరి?
మేము దుకాణాలకు హోటల్.
దుకాణంలోకి హోటల్.
మొత్తానికైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎండలు రికార్డు స్థాయిలో నమోదవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఇటు ఆసిఫాబాద్ జిల్లా, అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో 43 డిగ్రీల పైచిలుకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. రానున్న రోజుల్లో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికారులు అయితే చెప్తున్నారు. ఎండవేడికి తట్టుకోలేక ఉదయం 9 అయితే చాలు ఎండ తీవ్రత ప్రారంభమవుతుంది. సాయంత్రం 6 అయినా ఎండవేడిమి తగ్గని పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. అయితే ఉదయం సాయంత్రం వేళల్లో పనులకు వెళ్లాల్సిన వాళ్ళు బయటకు రావాలా తప్ప మధ్యాహ్నం వేళల్లో బయటకు వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. ఇది ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఎండలకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, Adilabad.